నేను శైలజ మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన కీర్తి సురేష్ మహానటి మూవీతో వారి ప్రశంసలను పొందింది. రీసెంట్గానే కీర్తి తన బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటిల్ని వివాహం చేసుకున్న సంగతి తెలిసింది. కీర్తి తెలుగు, తమిళంతో పాటు హిందీలో బేబీజాన్ మూవీతో ఎంట్రీ ఇచ్చింది. ఆ మూవీ ప్రమోషన్స్కి కొత్తగా పెళ్ళి అయిన కీర్తి మంగళసూత్రం ధరించి అటెండ్ అయింది. రీసెంట్గా కీర్తి తన ప్రీ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో కీర్తి అండ్ ఆంటోనీ కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ ధరించగా అవి తమిళ మరియు మలయాళ సంప్రదాయాల మధ్య బంధాన్ని తెలియచేసేలా ఉన్నాయి. సంప్రదాయాన్ని గౌరవిస్తూనే కీర్తి తమ అవుట్ఫిట్స్కి మోడర్న్ సెన్సెస్ని యాడ్ చేసింది. కీర్తి అండ్ యాంటోనీల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గోవాలో జరగడం వలన గోవా యొక్క beautiful backdrops, beaches and vibrant atmosphere యొక్క మ్యాజిక్ అనేవి సెలబ్రేషన్స్కి యాడ్ అయ్యాయి. పెట్ లవర్ అయిన కీర్తి తన అడారబుల్ పెట్ డాగ్ అయిన నైక్ కూడా కొన్ని ఫొటోస్లో కనిపించేలా చేసింది. ఇది ఆమె పెట్ డాగ్ అయిన నైక్ అంటే తనకి ఎంత ఇష్టమో తెలిసేలా చేస్తుంది. కీర్తి అండ్ నైక్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ మీకోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.